Hi founders, good evening. మరి ఇప్పుడు వచ్చిన ఓ న్యూస్ 12 పాపప్ మెసేజ్తో దాదాపు చాలామంది మరి మంచి ఆనందంలో ఉన్నారు. అయితే కొందరు ఇబ్బందుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు కొంచెం ఇంకా అమౌంట్కు సంబంధించిన వివరాలు రాలేదని కొంచెం డిసప్పాయింట్, నిరాశ అయితే పడుతున్నారు. ఎవరైతే కంపెనీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఫాలో అవుతూ ఎస్ కంపెనీ విషయాలు తెలుసుకున్న వాళ్లకు ఓకే, చాలా మంచి న్యూస్ ఓ న్యూస్ 12లో వచ్చిందని చెప్పవచ్చు అనమాట. మరి ఆల్రెడీ ఉదయం మాట్లాడుకున్నాం ఓ న్యూస్ 12 గురించి. అందులో ముఖ్య విషయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఏదో అద్భుతం కనెక్ట్ అవుతుందనేది కానీ, ఈ ప్లాట్ఫామ్ తెరిచి ఉంటుంది మరియు కొనసాగుతుందని చెప్పడం కానీ, అదేవిధంగా మన పెద్ద బోల్డ్ అందమైన భాగస్వామ్య కళలోకి మనం ఎలా ముందుకు వెళ్తామో ఆ వివరాలు ఇక్కడ చెప్పము. కానీ ఆ తదుపరి అధ్యాయం కొత్త మార్గంలో ఒక ప్రత్యేకమైన విధానంలో ఇప్పబోతుందనేది కూడా చెప్పారు. దానికోసం ప్రత్యేకంగా మరి రూపొందించబడింది. అది సరైన సమయం వచ్చేప్పుడు మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు అని చెప్పడం జరిగింది. అయితే కంపెనీ దగ్గర కొన్ని అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయని చెప్పారు. వాటిని మీరు అభినందించడమే కాదు, ఇష్టపడతారని కూడా చెప్పారు. కాబట్టి మనం ఏదో ఒక అద్భుతంలోకి అడుగు పెట్టడానికి సిద్ధమవుతున్నాం. మరి ఇవన్నీ హైలైట్ వర్డ్స్ అన్నమాట. అంటే అతి దగ్గరలో కంపెనీ ఉన్నట్లు. అదేవిధంగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తంజా మేడం చెప్పినట్టు ఓఎస్ అనేది ఎప్పుడు ఆన్ ప్యాసివ్కు సంబంధించినదే. అయితే కొత్త ప్లాట్ఫామ్కు కూడా స్పష్టంగా దానికంటూ ఒక బ్యాక్ ఆఫీస్ ఉంటుంది. కాబట్టి మరి ఆ కొత్త విధానం కూడా మంచి మనకు కొంచెం ఆ ఎగ్జైటింగ్గా ఉండేటట్లు వార్తలు ఇవ్వడం జరిగిందనమాట. ఏదేమైనా మరి ఓ న్యూస్ అయితే చాలా హైలైట్ రేంజ్లో ఆ కొత్త విధానం గురించి కొంచెం బాగా సస్పెన్స్లో పెట్టారనమాట. అదేవిధంగా క్రిస్ జాన్సన్ సార్ చెప్పినట్టు ప్రారంభం అవుతూ ఉన్నది కొత్తది మిస్టర్ యాఫ్ ముఫారక్ కంపెనీ వెళుతోంది, ప్రపంచాన్ని ఊపేస్తుంది, మీరు సిద్ధంగా ఉన్నారా అన్నట్లు మంచి సపోర్టింగ్ మెసేజ్ అనమాట. యాష్ గారి నాయకత్వంలో భవిష్యత్ ఇక కల కాదు. ఇన్ని రోజులు మనం ఏదో డ్రీమ్స్ కంటున్న కల కాదు, ఇది ఇక్కడ ఉంది. ఏదైతే మానవత్వాన్ని ఆ ఉన్నతీకరించే, ఆ ప్రజలను అనుసంధానించే, అపరిమిత అవకాశాలు వెలిగించే ఉద్యమం మనకి ఇప్పుడు ఇక్కడ ఉంది అన్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా పాత వాహనం అన్ని దేశాల్లో పరిపాలన పరంగా, చట్టపరంగా సిద్ధం చేయబడే వరకు అదే స్థలంలో ఉంటుంది. మరి ఎందుకు మనం ఇంకా పాత కంపెనీ పేరు మాట్లాడట్లేదు, ఎందుకు హైడ్లో ఉంచాలంటే అన్ని దేశాల్లో పరిపాలన పరంగా కానీ చట్టపరంగా కానీ అవన్నీ సిద్ధం అయ్యే వరకు అది జస్ట్ హైడ్లో ఉంటుంది. దాని గురించి తాజా వార్తలు కూడా కొన్నిసార్లు మనకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు మన కోసం తాత్కాలికంగా తెచ్చే ఆ కొత్త వాహనం ఇక్కడ చెప్పము, అంటే మన బ్యాక్ ఆఫీస్లో చెప్పరు, అలర్ట్గా ఉండండి, అది మీకోసం అతిపెద్ద ఆశ్చర్యం కాబోతుంది. చూడండి, కొత్త వాహనం అనేది ఫౌండర్స్ కోసం అతిపెద్ద ఆశ్చర్యం కాబోతుంది అంటున్నారు. కాబట్టి ఆ కొత్త భవిష్యత్తు వైపు దశల వారీగా తీసుకెళ్లే ప్రతి విషయం ముఖ్యంగా ఓ న్యూస్ 12 నుండి వచ్చిందని అనుకోవచ్చు. సందేశం చాలా స్పష్టంగా ఉంది. యాస్ గారు దశల వారీగా నిర్మిస్తున్నారు. ఏదైతే ఆవిష్కరణ ఉందో భవిష్యత్తును చూడటం అనేది ఒక ప్రత్యేకమైన విధానంతో ముందుకెళ్ళబోతుందని మనం అర్థం చేసుకోవాలి. ప్రతి అప్డేటు మనం సరైన మార్గంలో ఉన్నామని చెప్తా ఉంది. ఇది కేవలం టెక్నాలజీకి సంబంధించిన విషయం మాత్రమే కాదు, మన కంపెనీ ఇప్పుడు మానవాళిని మార్చే విషయం, అందరికీ సమానంగా శక్తినిచ్చే అవకాశాలు. కాబట్టి ఈ మహా ప్రాజెక్టు, ఈ 230 దేశాల ప్రాజెక్టు, ఈ కని విని ఎరగని ప్రాజెక్టు, ఇంతవరకు చూడని, భవిష్యత్తులో దొరకని ఈ ప్రాజెక్టు అంతరాయం కలిగించేది, అపూర్వమైనది, ఆర్థిక స్వేచ్ఛకు తలుపులు తెరవడానికి రూపొందించబడింది. ప్రతి ఒక్కరూ తమ సొంత జీవితాన్ని రూపొందించుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఇక్కడ సాధారణ ఉద్యోగాల పాత వ్యవస్థలో చిక్కుకోవడానికి మాత్రమే కాదు, మరి దానికి ప్రత్యామ్నాయంగా మరి మీ వద్ద ఆలోచన ఉంటే, మరి మీ వద్ద ఇంట్రెస్ట్ ఉంటే చాలా అవకాశాలు ఉన్నాయి ఇక్కడ అని తెలియజెప్పేయడానికి మన కంపెనీ రాబోతుంది. ఓనిస్ 12 నుండి మనం ప్రతి అడుగు ఉద్దేశపూర్వకంగా తీసుకోబడుతుందని, ప్రతి అడుగు ఆ డెవలప్మెంట్ అనేది జరుగుతుందని, ప్రతి అడుగు మనం కలిసి నిర్మిస్తున్న ఆ భవిష్యత్ ఇప్పటికే నిజ రూపంలో మారుతుందని మనం అన్నీ చూస్తాము. మరి భవిష్యత్ అంటే గతాన్ని కొనసాగించడం కాదు. అంటే ఇన్ని రోజులు ఏదో జరిగింది, ఏయో అడ్డంకులు జరిగాయి, ఇంకా వెళ్ళలేదు, ఆ విధంగా కొనసాగించడం కాదు. ఖచ్చితంగా ఈ కొత్త ఆవిష్కరణ, ఐక్యత ముందుకు సాగడానికి ఒక కొత్త మార్గంగా మనందరం దాన్ని దశల వారీగా మరి నిర్మించబోతున్నాం, అనుభవించబోతున్నాం. ఇది వాస్తవం. ఏదేమైనా మరో 4 రోజుల్లో మన ప్రియతమ CEO live God పుట్టినరోజు వేడుక ఉంది. కాబట్టి మ్యాక్సిమం ఇప్పుడు ఓ న్యూస్ 12లో వచ్చిన ఈ హింట్ ప్రకారం ఈ బర్త్డే లోపు ఏమైనా అద్భుతాలు జరిగే అవకాశం ఉంది. ఏదైతే ఇన్ని రోజులు మన ఫౌండర్స్ ఆశిస్తున్నారో ఆ తొలి యాపిల్స్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా నమ్మకం పెట్టుకోవచ్చు మనం, ఎందుకంటే వచ్చే updates అలా ఉన్నాయి. ఇప్పటికే కొంత సమయాన్ని మనం ఓపిక్గా సహనంగా గడిపాం కాబట్టి ఇప్పుడు అన్నీ సిద్ధమైపోయాయి, అన్నీ రెడీ అయిపోయాయి. కాబట్టి ఆశ గారు ఇంత క్లియర్గా మరి ఈ దశ అనేది మిమ్మల్ని తీసుకెళ్తామని చాలా కాన్ఫిడెంట్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదేమైనా మనం అనూహ్యంగానే మరి ఆయన మీటింగ్లో కానీ, మెసేజ్ రూపంలో కానీ, ఇంకే విధానంలో అయినా కానీ మనకు కొత్త సైట్ లింక్ కానీ లేదా పాత ఓఎస్లోనే కానీ ఆ తొలి పేమెంట్ యాపిల్స్ అనేది మరి కంపెనీ ద్వారా మనం తీసుకోబోతున్నాం. అందరూ ఇబ్బందులు నెరవేర్చుకొని కష్టాలు తీర్చుకొని యాష్ గారి బర్త్డేని ఘనంగా జరుపుకోవాలనేది ఒక ప్లానింగ్ లాగా ఉంది. కాబట్టి ఆ విధంగానే జరిగి ఆయన బర్త్డే రోజు కల్లా అందరూ మరి చాలా సంతోషంగా ఉండి ఘనంగా పుట్టినరోజుల వేడుకలు నిర్వహించాలి, చేసుకోవాలి అని అయితే మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం ఫౌండర్స్. కాబట్టి అంటే కేవలం ఈలోపు డబ్బు వస్తేనే చేస్తాము అనేది లేదు, కానీ డబ్బు వచ్చినా రాకున్నా మనమైతే వేడుకలు నిర్వహించాలి. అయితే డబ్బు వస్తే నెక్స్ట్ లెవెల్లో నిర్వహించబోతాం. ఒకవేళ అనుకున్నట్లు డబ్బు రాకుండా ఇంకొక 3-4 రోజులు లేట్ అయిందనుకోండి, మామూలుగానే నిర్వహిస్తాం, ఏదేమైనా నిర్వహిస్తాం అంతే. ఒక బాధ్యత మనకు ఇంత శ్రమ పడుతున్న మన CEO గారి కోసం మరి మళ్ళీ 1 ఇయర్ వరకు అవకాశం మనకు ఉండదు. ఎందుకంటే ఇంత శ్రమ పడుతున్న ఆయనకు మనం డబ్బు రూపమైనా ఏమి ఇవ్వలేము, తర్వాత గిఫ్ట్ రూపంలో ఏమి ఇవ్వలేము, ఇంకేం చేయలేము. కానీ ఒక్క హ్యుమానిటీ కార్యక్రమాలు మాత్రమే చేసి ఆయన పుట్టినరోజుకు ఒక అర్థం తేవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంకా రాలేదులే ఎందుకులే అనేది చేయకుండా మరి ఏదో మన వంతు పాత్రను మరి ఆ కార్యక్రమాల్లో ఉండి హ్యాపీగా పాలు పంచుకోవాలి ప్రతి ఒక్క చోట. అప్పుడే మనం ఆయనకు ఈ రూపంలో మనం తెలియజేద్దాం. కాబట్టి అందరూ మరి 14వ తేదీ వేడుకలు జరుపుకోవడానికి సిద్ధం అవ్వాలని నేను కోరుకుంటూ, ఫౌండర్స్ దగ్గరలో దగ్గరలో ఉంది, సంతోషంగా ఉంటారు. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరి గుడ్ బై ఫౌండర్స్.